ఎస్, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. తలుపులమ్మలోవ దేవాలయంలో దారుణం చోటు చేసుకుంది. అదేంటంటే కొబ్బరికాయల స్టాల్ వద్దే ఒక వ్యక్తి మోసాలకు పాల్పడడం సీసీ కెమెరాలో రికార్డైంది. భక్తులు తెచ్చిన కొబ్బరికాయను జార విడిచి తన దగ్గర ఉన్న పాత కొబ్బరికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో ముందుగా సగం సగం ముక్కలు పెట్టుకున్నాడు అన్నమాట ఆ వ్యక్తి. అవి భక్తులకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇదంతా కూడాను అక్కడ సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అవడంతోనే అది మన మీడియాకి ఆ వార్త పొక్కి అది ఇప్పుడు మనం బ్రేకింగ్ న్యూస్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో అక్కడ ఫుల్ స్క్రీన్లో ఇప్పుడు ఆ విజువల్స్ అన్ని వేసి ఇప్పుడు వివరించే ప్రయత్నం చేస్తాం మీకు. ఇప్పుడు చూడండి. ఎస్, ఇప్పుడు మనం ఫుల్ స్క్రీన్లో క్లియర్గా చూస్తున్నాం చూడండి. అక్కడ ఆ కొబ్బరికాయ ఆయన అదో తీసుకొచ్చిన కొబ్బరికాయ కొట్టట్లేదు, అది కిందన పడేస్తున్నాడు పక్కనే. ఆ తర్వాత పక్కనే ఉన్న ముక్క తీసి కడిగేసి అది వేరే ఆ అసిస్టెంట్ ఉంటాడు పక్కనే, ఆ అసిస్టెంట్ ద్వారా పక్క భక్తులకు అందించడం జరుగుతుంది. క్లియర్ కట్గా మనం చూడొచ్చు. అన్ని కొబ్బరికాయలు కూడా, కొబ్బరికాయలు ఏవి కొట్టట్లేదు, అక్కడ పడేస్తున్నాడు, పడేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అంటే తలుపులమ్మ లోవ అంటే చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం. అమ్మవారు అంటే చాలా ప్రసిద్ధి. ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు చాలామంది వస్తుంటారు. అది కూడా ఆస్పీషియస్ డేస్లో అయితే కనుక కొన్ని లక్షల మంది దర్శనాలు చేసుకుంటుంటారు. మరి ఆ లక్షల మంది తీసుకొచ్చిన కొబ్బరికాయలన్నీ ఇప్పుడు ఎప్పటి నుంచి జరుగుతుంది ఈ టైప్ ఆఫ్ మోసం అనేది తెలియట్లేదు. కానీ ఈరోజు వాళ్ళ పాపం పండి అది సీసీ కెమెరా రికార్డ్ అయ్యి మీడియా చేతికి వచ్చిన తర్వాత మీడియా ద్వారా అది ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి ఇప్పుడు ఉన్నతాధికారులు ఏ విధమైన చర్యలు వాళ్ళ మీద తీసుకుంటారనేది చూడాలి, చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇటువంటివి దేవాలయాల్లో నిత్య కృత్యమైపోయి ఇప్పుడు వచ్చిన మన ఎన్డీఏ గవర్నమెంట్ ఏంటంటే చిన్న దేవాలయాలను కాదు, పెద్ద దేవాలయాలను కాదు, ప్రతి దేవాలయంలో కూడాను వాళ్ళు మానిటరింగ్ ఏర్పాటు చేసి దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఉన్నతాధికారులు చూద్దాం మరి ఇప్పుడు ఎన్ని లక్షలు ఎన్ని కోట్ల కుంభకోణం ఎన్ని సంవత్సరాల నుండి జరుగుతుంది కూడా తెలీదు. ఈ రోజు అది ప్రజల కంట అదే బయటకు పొక్కింది. బయటకు పొక్కడంతో నా మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. సో ఉన్నతాధికారులకు, ఆలయ ఉన్నతాధికారులకు కూడా దీని గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళు ఏ విధమైన యాక్షన్ తీసుకుంటారు అనేది వేచి చూడాలి. Thank you.